TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను తెలియజేస్తున్నాను. మరి వారఫలాల్లో మనకి రాహువు ఈ యొక్క మీనరాశిలో ఉండడము, ఆ తర్వాత ఈ యొక్క శని వక్రించి కుంభరాశిలో ఉండడము, గురుడు మనకి కన్యా వృషభ రాశిలో ఉండడము, ఆ తర్వాత కుజుడు మిథున రాశి, ఆ తర్వాత ఈ యొక్క బుధుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. మరి శని వక్రించి తర్వాత మనకి ఉండడం అనేటటువంటిది కుంభరాశిలో ఉండడం జరిగింది. అలాగే కేతువు చక్కగా ఈ యొక్క కన్యారాశిలో ఉన్నాడు. శుక్రుడు కన్యాతులల సంచారము, రవి సింహ కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకొని వెళ్ళిపోతారు. ఎంతవరకు నోటి దగ్గరికి వచ్చి ఆగిపోయిందండి మాకు వ్యాపారాలు అనేటటువంటి వాళ్ళంతా కూడా సంతోషపడేటటువంటి సమయం అన్నమాట ఇది. అలాగే ఈ వారంలో మీకు మీ బంధువుల ఇళ్ళకి బంధువులు రావడం అనేటటువంటి కంపల్సరీ జరుగుతుంది. అలాగే ఈ యొక్క వారంలో మనము ఈ కేతు అనేటటువంటిది కన్యరాశిలో ఉండడం వల్ల ఈ కాస్త దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయేమో అనేటటువంటి ఆలోచనతో మీరు కాస్త భయపడడం అనేటటువంటి జరుగుతాయి. అలాంటివి ఏం లేవు. ప్రేమ వ్యవహారాలు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతవరకు జాబులు రానటువంటి వాళ్ళంతా కూడా అప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోవడం, వీళ్ళకి జాబులు రావడం మీ ఆశ్చర్యానికి మీకే విస్మయాన్ని కలిగిస్తుంది. మరి అలాగే ఈ యొక్క వారంలో ఈ kanya rasi వారి జాతి పచ్చని చిటికిన వేలుకి ధరించండి. అలాగే 9 అనేటటువంటి పేపర్లో రాసుకుని మరి ఆ పేపర్ని జేబులో పెట్టుకోవడం అనేటటువంటి ద్వారా చక్కటి పరిష్కారం ఇది. అలాగే దశమహావిద్యలలో ఒకటైనటువంటి రాజశ్యామల అమ్మవారికి హోమానికి మీ ఇళ్లల్లో మీరు జరిపించుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు అనేటటువంటివి జరుగుతాయి.